చెప్పు తీసుకెళ్ళి నువ్వు బరిగొడ్లు తీసుకెళ్తా. చెప్పు తీసుకెళ్ళి నువ్వు బరిగొడ్లు తీసుకెళ్తా. లంబి కొడుకు తారదస్తాము. ఇలా ఇలా లంబి కొడుకు తారదస్తాము. ఇలా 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 నీ మీద పెట్టిస్తావు, నీ మీద పెట్టిస్తావు, మా మీద కేసు నీ మీద పెట్టిస్తావు, నీ మీద పెట్టిస్తావు, మా మీద కేసు. మండితే మంచిగా ఉండే చేస్తానికే ఎదురు గంజాయి నాటేది ఏంద్రి మేము? మండితే మంచిగా ఉండే చేస్తానికే ఎదురు గంజాయి నాటేది ఏంద్రి మేము? మా
కాదు, ఆయన మొన్న ఏమన్నా కర్ర లేపి కర్రతో కొట్టబోతున్నాడుగా.
కొట్టేది ఏందిరా? నిన్ను చంపుతాం కూడా లంబిడి కొడక.
ఎందుకు ఎందుకు చంపుతా?
ఎందుకంటే మా దగ్గరికి రావద్దంటే వస్తావేంద్రా?
ఎందుకు చంపుతా నువ్వు?
ఎందుకు వస్తున్నా? ఎందుకు వస్తున్నావు యాదవా?
కాదు, ఆయన మొన్న కర్ర లేపాడుగా.
కర్రేంద్ర నిన్ను కొట్టలేదురా యాదవా. యాదవ నా యాదవా.
ఆయన ఆయన బాగా అవుతాడా?
మా బావే.
సరే మాట చెప్తాను పెద్దనా.
ఏం మాట మాట?
మామూలుగా 25 నువ్వు మాట వినవా?
ఆహా, ఏం మాట చెబుతావు?
ఉడతలకి ఉచ్చులేసేవాడా?
అరే అరే పెంట పో, అరే అరే పెంట పో, అరే పెంట పోవు మొహమోడా, సరిగ్గా చెప్పరా.
ఉడతలకి ఉచ్చులేసేవాడా?
ఏం మాట చెబుతా?
మరి చెప్పిందాక ఆగలేడు ఆయన.
మేము ఆగరా, మీకు ఆగం. ఏం చెబుతావు?
బామారిదే ఆగు ఆగు, ఏం చెబుతాడో అసలు విన్నాం.
కాదు, చెప్పిందాక ఆగలేవా నువ్వు?
ఏం చేస్తాడు వీడు దొంగ, వీడు మాదర్ చేతు దొంగలమ్మి వాడు దేశ.
చెప్పేది మన ఊర్లో మామూలుగా ఒక చోట గంజాయి నాటియాలని చెప్పేసి వేరే వాళ్ళు వచ్చారన్నమాట.
చెప్పు.
గంజాయి మొక్కలు తెచ్చారు లారీలో దొంగతనంగా.
దొంగతనం అంటే మేము ఇప్పుడు వాటిని నాటాలా?
నాటతాకి జనాలు కావాలి, నువ్వు నాటు లేకపోతే తీసుకొని రా.
ఓరి నీ అమ్మ, ఓరి నీ అమ్మ కడుపు మాడ, మమ్మల్ని పట్టించి జైలుకి కూడా పంపించాలని చూస్తాంటారు యాదవా. ఓరి యాదవా, యాదవ నా యాదవా, ఏంది గంజాయి మొక్కలు నాటేది?
నేను చెప్పేది ఎందుకో డబ్బులు బాగా పెద్ద మనిషి డబ్బులు బాగా ఎత్తారు.
లే ఏంది డబ్బులు ఇచ్చేది?
డబ్బులు ఇచ్చిన
గంజాయి నాటేది లంబిడి కొడుకు గంజ.
ఈ గబ్బిలి మొహం ఎట్టగా అంటాడు, ఇగో ఈ గబ్బిలి మొహం ఎట్టగా అంటాడు, ఇగో
అరే యాదవా, అరే యాదవా, ఏదో మమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో దింగుతారు, నువ్వు కమ్మ తిడతావు దేశం అంతా.
తెలత్తదా తెలత్తదా తెలత్తదా?
ఎందుకు తెలీదా?
కాదు, వంగ చెట్లు నాటినట్టు నాటుతావు అట్లు వంగ చెట్లు.
బాబు
మేము నాటం రా, మేము నాటం.
బాబు మమ్మల్ని గొడ్డు మేపుకుని బతకని గంజాయి మొక్కలు అలాంటివి మేము నాటం, నాటు ఇయ్యం.
ఇగో ఇగో చెప్పేది ఇగో ఈయన వంగ మొక్కలు నాటుతాడుగా, వ్యవసాయం చేస్తావు నువ్వా?
ఏందయ్యా ఏందయ్యా? అయ్యో అయ్యో ఏంది నాటితే చేస్తాం.
గుంట తీసి దాంట్లో మొక్క వేయడమే.
అరే ఊరుకోరే యాదవ, గంజాయి మొక్కలు నాటి మమ్మల్ని పట్టించి నాశనం చేయాలని చూస్తున్నారా?
ఏయ్ నీ మీద ఎవడు చెబుతాడు?
నువ్వు చెప్తావు, నువ్వే చేస్తావు మాకు లాస్ట్కి వచ్చేలాగే.
నాటితే డబ్బులు ఇప్పిస్తాం. ఇగో నేను చెప్పేది లారీ వచ్చి ఆగింది రా బాబాయ్.
మేము రాము రాము రాము, మా కోట్లు వచ్చినా రాము.
గంజా మొక్కలు నాటితే కోట్లు వస్తాయి, కోట్లు వస్తాయి డబ్బులు. నేను చెప్పేది ఇగో ఇప్పుడు రావుగా.
ఏ రామ్ రా బావా, ఈడితేంది బావా?
ఇగో సాయంత్రం 6 గంటలకి నువ్వు
గొడ్డు వెళ్తున్నాయి పా,
ఏందిరా
వెళ్ళిపో, గొడ్లు వెళ్తే
వెళ్తూ మేము నాటం.
ఏంది ఆయన వెళ్ళేది?
వెళ్ళిపో, వెళ్ళు. ఏంది
మా బామర్దిగా నాటడు, నాటు
ఏంది ఆయన నాటేది?
ఏది
కూలీలు
ఆయన నాటుతా ఏందిరా? పో అంటున్నావు, పో అంటున్నావు, ఆడికి బొమ్మంటా ఆయన్ని.
మరి ఆయన ఏంది పోతా పోతా అంటాడు. వెళ్ళమను, ఏడకి వెళ్తావు నువ్వు?
మేము వెళ్తాం గొడ్డకాడికి వెళ్ళవేంది? గొడ్డకాడికి ఏం చేస్తావా?
నువ్వు వెళ్తేనా?
వెళ్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నువ్వు చెట్లు నాటే వెళ్ళాలి.
మేము నాటం రా బావ, ఈ దొంగ. చేయదురా. ఏడికెళ్తావు?
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏడికెళ్తా? గొడ్డకాడికి వెళ్ళమంటారా? ఏడికెళ్తా?
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏడికెళ్తా? గొడ్డకాడికి వెళ్ళమంటారా? నీ ఎంపటి తిరిగి మేము గంజాయి నాటితే మమ్మల్ని పట్టించి పట్టిస్తామంటారా?
గంజాయి మొక్కలు నాటాలి మేము నాటం.
రా
ఇగో నేను చెప్పి ఏడకి వెళ్తావు నువ్వు?
నేను వెళ్ళాలి, గొడ్డకాడికి వెళ్ళాలి. మా గొడ్డ వెళ్తున్నారా?
ఏడకెళ్ళలేదు. ఇగో గంజా మొక్కలు లారీ వచ్చింది. ఇగో చెప్పేదేనా, అటు శ్రీశైలం అడవుల నుంచి తీసుకొచ్చారు.
ఏందిరా
అవి కోట్లలో ఉంటుంది.
తెస్తే?
ఒక సంవత్సరం
అయ్యా ఊరుకో యాదవులు అంబిడి కొడుక. ఏది గంజాయి మొక్కలు చీకట్లో నాటు వెళ్తుంది, చీకట్లో నాటు వెళ్తే మళ్ళీ చిన్న పెద్ద నాకు మమ్మల్ని పట్టిస్తాను కానీ.
ఓ సంవత్సరం ఇగో నువ్వు నాటి వెళ్ళిపో చీకట్లో. సరే పని చేయి ఇప్పుడు. కాదు, ఈయన పగలే కానరాడు.
కాదు, ఈయన పగలే కానరాడు. నేను చెప్పేది నేను చెప్పే ఏడకెళ్తా నువ్వు?
ఏంద్ర నీతో మాకేం పని? ఏం పని రాదు నీతో.
ముంగిసులు అమ్మేవాడా?
అరే పెంట పోగు మాకు కూడా పోరా.
వెళ్ళావంటే మాత్రం బాగా చదువుతున్నా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
నేను చెప్పింది నేను మర్యాద చెప్పింది నేను.
ఏం చేస్తా? ఏం మర్యాద నీకు? నాకు మర్యాద మర్యాద ఏందిరా?
నీకు డబ్బులు ఇప్పిస్తా పెదానా?
ఏది? ఏ నువ్వే
చూడు ఇగో నువ్వు రామాకలే కానీ ఈయన తీసుకెళ్తా, నీకు సంబంధం లేదు ఆయనతో.
ఏ రావురా నువ్వు రావు రావు.
మా బావరిది రాడు, మా బావరిది రాడు.
ఏ నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళు.
ఏ
మేము
అసలు
ఏ ఆడికి
రాము,
ఆగు, నిన్నప్పుడు ఆగు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, ఆగు, వెళ్ళిపో,
ఏ ఏరా ఆయన నడతావేంద్రా?
మేము రాము, మేము రాము,
ఆయన నడతావు, ఆయన నడతావేంది?
ఆగు. ఏంది
మేము రాము.
ఏంది ఆయన నడతా? ఆయన నడతావేంద్రా?
వచ్చేది ఏంది? మరి ఆయన రాకపోతే రాబో వెళ్ళమను, నీకు డబ్బులు ఇస్తాం మేము.
ఏంది ఎలక నీ దగ్గర ఉంటావేంది?
అసలు ఆయన నూరు మనం, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు.
నువ్వు ఏ ఆయన
లక్షల రూపాయలు వచ్చినాయి కదా.
ఏ ఆగు, ఆయన వెళ్ళమను, వెళ్ళి ఆగు.
నడతామంటావు? పోరా నువ్వు పోరా, నీతో మనకెంత కదా. ఏంద్రా? ఏ చేసి పట్టుకుంటావేంద్రా?
ఏంది ఏంది
ఏ పట్టుకుంటావేంద్రా? మాకు లారీ సరుకు ఎన్ని లారీలు వచ్చినా మేము నాటం, గంజాయి మొక్కలు నాటం మాకు
లారీ సరుకు కాదు, సరుకు కాదు.
నీకు డబ్బులు వస్తాయి, చాలా డబ్బులతో.
రా. ఏ డబ్బులు వచ్చినా మేము రా. ఏ ఏంద్రా? ఏంద్రా?
ఏంది
మనిషి మీదకి వెళ్తున్నావు,
ఏంద్రా?
అర్థం కదా?
ఏంది మనిషి మీదకి వస్తావేంద్రా? ఏంద్రా? ఏంద్రా కొట్టేదేంద్రా?
సరే కొట్టు, ఇగో కొట్టు, ఇగో నువ్వు లేపమా, ఇగో ఇగో నీ మీద కేసు పెట్టుతో చదువుతున్నా.
కొట్టేదేంద్రా? ఎంపీ కొడతా.
పెట్టుకోపో.
నీ మీద జైల్లో పడద్దు, ఎత్తుకెళ్ళి.
ఏం చేస్తావు? నీ మీద పెట్టిస్తావు, నీ మీద పెట్టిస్తావు, మా మీద కేసు నీ మీద పెట్టిస్తావు, నీ మీద పెట్టిస్తావు, మా మీద కేసు పెడతావు, మా మీద కేసు పెడతావు.
అబ్బా ఆగు, ఆయన కొడుతున్నాడుగా, ఆగు ఆగు.
ఏమని పెడతా కేసు? ఏం పెడతా? గంజాయి నువ్వు చేస్తున్నావు, మా మీద పెడుతుంది కేసు.
కాదు మాట చెప్పి మీరేం తెలియదుగా, డబ్బులు వస్తాయిగా.
ఏం తెలీదు. వద్దు మాకొద్దురా, మాకొద్దు.
డబ్బులు ఎంత వస్తాయి? కాదు డబ్బులు ఎంత వస్తాయి? నువ్వు బరిగొడ్లు మేము ఎంత వస్తాయి నీకు?
ఎంత రాని రా మేము రాము. గంజాయి మొక్కలు నాటను.
ఏయ్ పాపిడి బిళ్ళ అమ్మేవాడా, చెప్పింది అర్థం కాదు నీకా?
ఏయ్ ఏ పోరా నువ్వు? రే రే గురకాసు మొగోడ పోరా, వెళ్ళరా గురకాసు
వెళ్ళు.
ఏయ్ ఇగో తాడదీత్త చదువుతున్నా మా.
మొగోడ. ఏయ్ ఇద్దరం కలిసి కొడతాం రా, నేను చెబుతున్నా మర్యాద చేస్తున్నా వీళ్ళు.
ఏయ్ నేను ఆయన తీసుకెళ్తాను, నువ్వులే నువ్వు వెళ్ళు.
ఏ గంజాయి మొక్కలు మేము నాటేది నేను తీసుకెళ్ళు, తీసుకెళ్ళి వస్తా.
ఇగో నువ్వు వస్తారావా?
ఏ తీసుకెళ్ళు.
నేను రాను, నేను రాను.
ఏడకొచ్చేది? ఏ ఆయన వచ్చేది ఏడకరా, ఏడకరా, ఏడకొచ్చేది?
రాకుండా ఇద్దరు కయ్యా ఏంది? సరే మీరు రారుగా?
రాం రాం, మేము రాం, మేము పంపం.
జనాలు ఇద్దరు పంపి తెల్లగట్ల 4 గంటలకి కానరారు ఎవరికే?
ఏ మేము పంపం పో. ఏ మేము పంపం.
లారీ వెనక్కి వెళ్ళిందానికి మీ ఇద్దరి మీద యువత ఎత్తుకెళ్ళి ఎవరు నేరుతూ ఇప్పుడు తిరిగి తిరిగి వెళ్తే బరిగొడ్లు కూడా ఎక్కిస్తా దాంట్లో.
ఏ మేము పంపమన్నాం. తిరగాలని తిరగాలని లారీ తిరిగెళ్తే మాకేందంట? ఏంది ఎందుకు ఎక్కిస్తా? ఎందుకు ఎక్కిస్తారు మా బరి కూడా?
ఏంది నువ్వు నా మాట ఏయ్ ఈ ఆఫర్ ఎవరికి రాదు, గంజి అంటే ఎంత నీకు?
ఏంది మా బరి కూడా ఎక్కిస్తారంట. రే మీ గంజాయి మండితే మంచిగా ఉండే చేస్తానికే.
యో
ఏంద్ర గంజాయి నట్టేది ఏంద్ర మేము? మండితే మంచిగా ఉండే చేస్తానికే.
యో
ఏంద్ర గంజాయి నట్టేది ఏంద్ర మేము? ఎవరిని పట్టిద్దామని, ఎవరు నాశనం చేద్దామని వచ్చేవారు? ఏద్దామన్నారు యాదవ, ఎవరు నాశనం చేద్దాం?
ఎవరిని జైలుకి పంపిస్తావు?
జైలుకి పంపించి నువ్వు కొమ్మ తిడతా ఉంటారా, కొమ్మ తిడతా ఉంటారా యాదవ?
ఎవరిని జైలుకి పంపిస్తావు నువ్వు?
ఏంది ఏంది నోరు లేకపోతే
సిగ్గులేదా నీకు? ఏంద్రా నోరు లేకుందిరా? కాళ్ళు లేకుండా కాల్చదు అసలు.
యో యో పెద్దనా ఏందినా?
గుర్ర దొంగలు అంటే ఎవరు నీకు సిగ్గులేదు, చదవలేదా?
మేము రామయ్యా.
ఎవరు ఎవరు
నువ్వు చూస్తున్నావుగా, నీ మీద కూడా కేసు పెడతా.
ఇద్దరు కాదు, ఇద్దరం పడగొడతావు నిన్ను, ఇద్దరం పడగొట్టి ఇక్కడ పండేసేస్తావు.
నీకు ఇప్పుడు ఉన్న చెబుతున్నా మర్యాద, నువ్వు పద, లారీ వచ్చింది, లారీ సరుకు దించి నాటు వెళ్ళిపో, నీ కాడకు ఇంకోసారి రా నేను.
నీకు మర్యాద చేస్తున్నా. రాను రా, రావు. ఏ నువ్వు రావద్దు అసలు, నువ్వు రావు రాము, మేము రాము.
ఇగో ఇక నీకు చెబుతున్నా, ఇగో ఇక నీ బరిగొడ్లు రేపు పొద్దున్న కారు రాకుండా దానితో శ్రీశైలం పంపిస్తా, మటాస్ చేపిస్తా.
ఏ పోరా, నీ వల్ల నీ వల్ల మసాలా ఎవరో మసాలా చేపించింది నా బరిగొడ్డ, నా బరిగొడ్డ మసాలా చేసిందిరా. ఏదిరా
సరే సరే ఆగు. నువ్వు వాగు ఎల్లు ఆడకని వెళ్ళి చదువుతా బరిగొడ్లు.
లెక్కలేదంట బరిగొడ్లు పట్టుకుంటా. ఏం చేస్తావు?
నువ్వు నాటి ఇగో ఇప్పుడు కాదు, తెల్లగట్ల 4 గంటల తెల్లగట్ల రాకుండా వెళ్ళి నువ్వు చదువుతా, కాళ్ళు రెండు ఎర్రగొట్టేస్తా చదువుతున్నా.
ఏం చేస్తావా? ఏం చేస్తావు? రాము రాము ఏ రాము రా. వెళ్తాం వెళ్తాం. ఏం చేస్తా? ఏం చేస్తావు? నీ వల్ల అయితే, నీ వల్ల అయితే కాళ్ళు ఎరుకొడతాను, నీ వల్ల అయితే రా.
ఎవరు హర్యానా వాళ్ళని తీసుకొస్తా ఖచ్చితంగా. ఇగో
అరే నన్ను తీసుకురా, ఇక్కడ నిద్రపోతున్నాం మేము. నువ్వు కొడుతుంటే హర్యానా వాళ్ళు కొడుతుంటే మేము నిద్రపోతున్నాం. ఏడా కొడుతుంటే హర్యానా వాళ్ళు కొడుతుంటే మేము నిద్రపోతున్నాం. ఏడా ఏం చేస్తా?
ఏం చేస్తా?
మా దగ్గర కూడా ఉన్నాయి కత్తులు.
చెట్లు నరుకుంటావు కొత్తతో.
ఏమనుకున్నావు?
చెట్లు వచ్చినాయి, వాళ్ళు పంపించే వాళ్ళు నీకేంది నొప్పి కాదు?
ఏ మేము రామురా, నాటం నాటం.
గుంట తీసి గుంటలే నీ పేరు చెబుతావా? అసలు నువ్వెవరో తెలుసే, నువ్వు పెద్ద ముఖ్యమంత్రివా?
ఏంది నేను తెలియదండి తెలియదండి.
ఎడ తెలుస్తుంది నీవు?
ఏడ తెలుసా? నువ్వు నిన్ను పట్టుకెళ్తే మమ్మల్ని పట్టి, నిన్ను పట్టుకెళ్తే మమ్మల్ని పట్టివేందిరా నువ్వు?
ఏడ బర్రెలు పేడకళ్ళు ఏరుకున్నావాడా?
ఎవరు నాటాడురా? ఎవరు నాటాడంటే పట్టి ఉంటారు పోలీసులు మమ్మల్ని.
పేడకళ్ళు ఏరుకుంటా నీకు తెలుస్తుంది, నువ్వు ఎవరు తెలుస్తుందా?
వీడికి తెలుసు, వీడికి తెలుసు అంటే ఈడు నాటిస్తాడు, మేము పోతాము, నువ్వు కూలికి దూరేడా దేశం మీద యాదవ.
ఏయ్
కోట్ల రూపాయలు తెంగి నువ్వు గులుకుదు కానీ బామర్ది వెళ్దాం
కోటి రూపాయలు తెగి మాకేమో 10,000 5,000 ఇచ్చి మా అమ్మ గురికి బ్యాగ్ నిండా డబ్బులు వేసుకుని.
10,000 కాదు, మొక్కకి 10,000 రూపాయలు ఇప్పిస్తారా?
ఏ బారా నువ్వు 10,000 ఇచ్చా కదా, నువ్వు ఇప్పించానారా?
ఇగో మొక్కకి 10,000 ఇప్పిస్తా, నువ్వు రా. ఇగో నువ్వు రా, వెళ్దాం రా.
ఏంది నువ్వు ఇచ్చే 10,000 ఎవరు కావరా? నేను రానా?
ఏ రా అని చెప్పా.
ఏ నేను రాను. ఏ నేను రాను పో, నేను రాను.
మొక్క 10,000 ఇప్పిస్తా.
లేదు నీకు కాదు, నేను వెళ్ళు ఇప్పుడు కొడుకు నువ్వు.
ఏడకు రావు కాదు.
రాను, మేము నాటం రా, మేము నాటం.
ఇగో డబ్బులు ఇప్పిస్తామా?
ఏ నాటం
ఏది ఈయన?
మాకొద్దు బాబు,
నాటం
నువ్వు వద్దా?
మాకొద్దు బాబు.
వెళ్ళిపో అసలు ఏడు నుంచి నువ్వు వెళ్ళిపో అసలు.
రావద్దు. ఏంది రాని లేదా?
ఆయన పంపించేయి, ఆయన వెళ్ళిపోమని అసలు.
నా ఏంది నువ్వు ఉంటావా?
ఏ నీతో సంబంధం లేదు, ఈయన నాకు.
ఏందిరా మేము వస్తానేది, నేను వస్తానేది, నేను వస్తానేది, నేను వస్తానేది.
ఏంది ఆగు, ఏడకెళ్తా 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 ఎందుకు వెళ్తా ఎందుకు వెళ్తా నువ్వు?
ఏడికెళ్తానేంద్రా? ఏ గుంట కాడికి వెళ్తా, ఏడికెళ్తానేంద్రా? నేను రానురా, నేను రాను బా, రాను.
ఆడ తీస్తా, లారీ వచ్చింది నాటేలా, ఆయన తీసుకెళ్తా,
ఏంద్రా నువ్వు తీసేదేంద్రా తోట? ఏమి తీసుకెళ్ళు, తీసుకెళ్ళరు నీ వల్ల అయితే.
లేకపోతే నేను లారీ నీ మీద పెడతా, నువ్వే తెప్పించావని చెప్పి.
పెట్టుకోపో, పెట్టుకో, నీ మీద పెడతాం. ఇప్పుడు వెళ్ళి కేసు, ఇప్పుడు వెళ్ళి పెడతాం.
ఏంది నువ్వు లారీ సరుకు తెచ్చావని చెప్పి, లారీ సరుకు తెచ్చావు నీ మీద పెడతా.
అయ్యా గంజ రా, నీ మీద పెట్టిస్తారా? ఇప్పుడు ఎవరు మీద చేస్తారా?
ఏయ్
ఎవరు మీద చేస్తారా? నువ్వు గంజ తేటమైంది, మా మీద చేస్తుంది. ఏ అనుకోరా, ఏ లంబి కొడుకు తారదిస్తాము. ఇలా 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 లంబి కొడుకు తారదిస్తాము.
ఏయ్
ఇలా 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 వచ్చామంటారు లంబి కొడుకు చంపేస్తాను.
ఏయ్ ఇగో ఇగో పెద్ద ఏయ్
మర్యాద ఎలా ఎదురు చేస్తుంటే ఎందుకు చేస్తున్నది?
కాల్ చేయ, మాకు ఎందుకు కాల్ చేస్తున్నా? డబ్బులు వస్తున్నాయి.
ఏ నువ్వేంది లారీ తెచ్చి మమ్మల్ని గంజాయి నాటమని, లేదంటే మా మీద పెట్టిస్తా లారీయా? ఏం పెట్టిస్తావురా? ఏం పెట్టిస్తా?
గంజాయి అంటే ఏమనుకున్నావు నువ్వా? ఇప్పుడు పిల్లకాయలు మొత్తం 90% మొత్తం గంజాయి వాడుతున్నారు.
ఏమనుకు సాయంత్రం ఆడదాకా మమ్మల్ని ఏం చేయమంటా? చెడగొట్టు ఆ పిల్లకాయలు కూడా.
కోట్లు కోట్లు వస్తాయి. ఏ బరుగొడ్లు అమ్మి తిరిగితే నీకు ఏమవుతుంది?
కోట్లు వస్తే తీసుకోవాలి, కోట్లు వద్దు నాకు నీకు.
కాదు, బరుగొడ్లు అమ్మి తిరిగితే ఏమవుతుంది నీకు?
నీ ఎంబడి తెస్తావు, నీ ఎంబడి తెస్తావు, నువ్వు మమ్మల్ని పట్టిద్దు, నీ ఎంబడి తెస్తావు, పోలీసులు పట్టించి తిరుగుతూ.
ఎలా ఎవరు ఇప్పుడు పట్టుకుంటే ఇప్పుడు ఎట్లా అమ్ముతారు గంజి? ఎట్ట దొరికిద్ది?
ఏందా పట్టుకుంటే ఎట్లా అమ్ముతారా? అమ్మేవాడు అమ్ముతలా?
అసలు మన ఏరియాలో తనిఖీలే జరగవు. పోలీసులు ఇగో పోలీసులు గుర్తుపట్టరు.
తరిగిలే మాకేంటారు, మేము రావురా, మేము రావురా అంటే
చెప్పలు మాకు అర్థం అవుతుంది ఇక చెప్పేదే.
రేయ్ నువ్వే పోరా రే, పోరా రే, రేయ్ రే నువ్వు నేను కదరా అమ్మేది, నువ్వురా, నువ్వురా అమ్మేది.
టెపరాలు అమ్మేవాడా? ఎట్లా నువ్వు, ఎట్లా చెప్పు?
అదవా ఎట్టున్నా ఎట్టున్నా చెప్పురా, ఎట్టున్నారు? బోతులు కాసానా?
పందికొక్కులు మేపోడా?
బోతులు కాసేవాడు ఉన్నట్టుంటారు కదా.
ఏయ్
పద బామర్దా.
వెళ్ళా బోతులు ఏంద్రా ఏంది ఏంద్రా అయ్యా ఏంద్రా ఏంద్రా
ఆగు, ఏడకి ఏడకి ఆయన తీసుకెళ్తా
మేము
ఏంది?
కాదు.
నాటం,
మేము నాడతామైంది, మేము
నీకేం పని?
మేము నాటం.
నాడతామేంద్రా?
ఆయన తీసుకెళ్తా నీకేం పని?
మా వాడిని
కాదు, నీకేం పని?
మా గొడ్డు వెళ్తున్నాయి.
మా వాడురా, మా మనిషి. నీకేం పని రా, నీకేం పని?
నిన్ను ఎంత రమ్మన్నాడు? నేను ఎంత రమ్మన్నా?
ఎందుకు రమ్మన్నాడు? మేము వెళ్తాం, మేము కాసుకోము.
ఆయన కాసుకోండి బరుగొడ్లు వెళ్ళి.
నేను ఉంటానండి నీ దగ్గర, నీ దగ్గర నేను ఉంటానండి.
ఇంకా నువ్వు నేను చెప్పినప్పుడు రా, వస్తే డబ్బులు ఇప్పిస్తా.
నేను రాను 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 రా.
ఇగో చూడు, ఇగో ఆగుగో, నీకు డబ్బులు కావాలొద్దా?
ఏం తాగేది మాకొద్దు, మాకేమొద్దురా.
నాకొద్దు, నా గంజాయి డబ్బులు వద్దు.
నీకు అర్థమవుతుందా ఏంది? డబ్బులు లక్షలు వస్తాయి.
లక్షలు వచ్చినా మాకొద్దు, కోట్లు వచ్చేవద్దు.
ఈయన మాట మాక, ఇగో
కోట్లు వచ్చినా మాకొద్దు పో.
ఈయన మాటలేనయ్యా, అయ్యా ఈడు మాటలేను, ఈడు మాటలేను కొంపలు
చూడు, ఈయన మాట మాక చెడిపోతావు ఈయన మాట వింటే.
మేము జైలు పాలు అయిపోతాం.
ఆరిపేస్తాడు, ఈడు మాటలంటే కొంపలు ఆరిపేస్తాడు, కమ్మ తిరుగుతాడు.
ఈ పప్పు గుత్తులు అమ్మేవాడు తిరణాల పప్పు గుత్తులు అమ్మేవాడు.
ఈడు అమ్మారు తిరునాళ్ళ బుట్టలు అమ్మే రకం, నీకు బుట్టలు అమ్మే రకాలు.
నువ్వేంది సుత్తులు అమ్మేవాడు నువ్వు తిరణాలా?
తిరిగి దేశం మీద తిరిగి అడుక్కోరా, అడుక్కోరా రే, దేశం మీద తిరిగి అడుక్కో.
ఏయ్
ఎదవ నా ఎదవ, దేశం మీద తిరిగి అడుక్కో. ఎవడు నాశనం చేద్దామని వచ్చావురా?
నువ్వు రాకుండా ఇప్పుడు వెళ్తావా?
ఏం చేస్తా, ఏం చేస్తా? ఎవడు నాశనం చేద్దామని వచ్చావురా?
వెళ్ళు సరే, వెళ్ళు, నీ వ్యాపారం చేస్తా.
గంజాయి కేసులో పట్టించి మమ్మల్ని కమ్మగా తిరుగుదామని చూస్తున్నాడు రా.
ఏందే ఏంది అది ఎవడు తెలుతుంది?
గంజాయి లారీ, గంజాయి మొక్కలు తెచ్చి
తెల్లగట్ల 4 గంటలకు వస్తే తెలుతుందా?
మమ్మల్ని పట్టిద్దామనా, మమ్మల్ని పట్టిద్దామనా?
చేలో చేలో ఆడ నాటుతావు ద్రాక్షకలతో, ద్రాక్షకల తోటలో వేయాలి.
మాకు దాచకాలేదు గిచ్చకాలేదు పోరా, పోరా,
ఏయ్ ఏడకెళ్తావు నువ్వు?
మేము వెళ్తున్నాంలే పోరా. మర్యాద వెళ్ళు, మర్యాద కూడా నాకు కోపం ఎక్కి బాక.
నువ్వు కర్రలు గొర్రెలు తీసుకుని కొట్టావు చెబుతున్నా.
నేను రాను రా, రాను.
ఈసారి నువ్వు కొట్టిగా పెద్దనా, నువ్వే సాక్ష్యం చెబుతున్నా. ఎత్తుకెళ్ళి పంచాయతీలో పెడతా.
ఎవడికి సాక్ష్యం? నీకు సాక్ష్యమా? నీకు సాక్ష్యమా?
నువ్వు ఈసారి దెబ్బ నీకో, దెబ్బ వేసావంటే మాత్రం నువ్వే సాక్ష్యం.
ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తావంట,
మేమున్నాం,
పోలీస్ స్టేషన్లో కూడా పెడతా
ఏం చేస్తా?
మేమున్నాం సాక్ష్యాలు.
ఎత్తుకెళ్ళి.
నీకు సాక్ష్యం కాదు కదా.
నువ్వెందుకు వస్తున్నావు?
ఎందుకు వచ్చేది ఏంది? ఆయన పని చూపిస్తా వస్తున్నా నేను.
ఏంది ఎవడికి కావాలి నీ పని?
ఏం పని అది? మంచి పని కాదుగా.
నీ పని ఎవడికి కావాలి?
గంజాయి అంటే ఏంది సమాజంలో?
మరి మంచిదే ఇది, డబ్బులు వచ్చేది.
నీ గంజాయి ఎవడు? నీ గంజాయి అమ్మందవుడు, నేను చెట్లు మందవుడు, అసలు నిన్ను లారీ తెమ్మందవుడు.
ముఠాలు ఉన్నారు, వెళ్ళి వెళ్ళి వాళ్ళని తెచ్చుకో.
ఈయన ఇగో ఈయన అంత ముందు వంగ చెట్లు నాటే అంట ఊర్లో, అట్ట నాటాలంట.
నాటే మేము నాటం రా, మేము నాటం.
ఇగో నువ్వు రాకుండా వెళ్ళి చెబుతా, వెళ్ళు నువ్వు.
ఏం చేస్తా, ఏం చేస్తారా?
ఏడికెళ్తా ఏడికెళ్తా ఏడికెళ్తా?
ఏందిరా ఏంది? ఎక్కడికి వెళ్తాం? తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, చెప్పు, తీసుకెళ్ళు. నువ్వు బరిగొడ్లు తీసుకెళ్తా, చెప్పు, తీసుకెళ్ళు. నువ్వు బరిగొడ్లు తీసుకెళ్తా, తీసుకెళ్తాడంట బరిగొడ్డు. ఆడ మనగాళ్ళకి వచ్చాడంట. ఆడ ఆడ చోట గంజా నాటాలంట, వీడికంటే లారీ తెచ్చాడంట, దొంగరట.
ఆ లారీ పట్టుకొని నీ పేరు నీ మీద చెబుతా.
ఎవడి మీద చేస్తా, ఎవడి మీద చేస్తారా?
ఆ లారీ లారీ
నీకే చేస్తారు.
ఆగు, నీ పేరు చెప్పి నేను
ఏం చేస్తా, ఏం చేస్తారా?
గంజాయి నువ్వే నాటిస్తున్నావు చెబుతా.
కొడుకు.
గంజాయి ఆగు, వెళ్ళి వెళ్ళి చెబుతా, నువ్వు నాటి.